హలో అండి, హాయ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మనకి వంటింట్లో బొద్దింకలతో ఉన్నంత ఇబ్బంది దేంతో ఉండదు. ఎన్ని విధాలుగా ఎంత క్లీన్గా పెట్టుకున్న బొద్దింకలు మాత్రం ఎక్కడో దగ్గర ఉంటూనే ఉంటాయి. అయితే బొద్దింకలు కానీ, చీమలు కానీ, ఏమైనా చిన్న చిన్న పురుగులు లాంటివి కానీ ఏవి రాకుండా ఈ చిన్న టిప్పు ఫాలో అవ్వండి. ఖచ్చితంగా బొద్దింకలు అనేవి తగ్గిపోతాయి. ఇవి ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా తయారు చేసుకోవచ్చు. అవి ఏంటో చూద్దాం. ఇవి ఏ కెమికల్స్ లేదండి, ఇంట్లో ఉండే వాటితోనే. లవంగము, పటిక బెల్లము, కర్పూరము, కోల్గేట్ పేస్ట్, డెటాల్. ఇందులో మనం ఏవి కూడా బయట ఏమి యూజ్ చేయట్లేదండి. వంటింట్లో ఉన్న వాటితోనే మనం తయారు చేసుకోవచ్చు. వీటితో పాటు ఇలాంటి ట్యాబ్లెట్స్ అయిపోయిన షీట్ ఏదైనా ఒకటి, ఇలా ట్యాబ్లెట్ అయిపోయిన షీట్ను ఒకటి దగ్గర పెట్టుకోండి. ఇప్పుడు వీటిని ముందుగా, ఇది తెలుసు కదండి, పటిక బెల్లం అందరింట్లో ఉంటుంది కదా, దాన్ని కొంచెం తీసుకోండి. నేను తీసుకున్న పటిక బెల్లం క్వాంటిటీకి నాలుగు కర్పూరం బిళ్ళలు, ఏడు నుంచి ఎనిమిది వరకు లవంగాలు. వీటిని మంచిగా మెత్తగా క్రష్ చేసేసి క్రష్ చేయండి. అవి మొత్తం మెత్తగా అయిపోవాలి, పొడిలాగా అయిపోయేలాగా మెత్తగా చేసేసేయండి. చూడండి, ఒకసారి ఓపెన్ చేసి చూసుకోండి, ఏ పక్క నలగలేదో అక్కడ మెత్తగా నలిపేసేయండి. మన వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ఈ టిప్పు ఫాలో అవ్వండి. చూడండి, అలా మీకు ఒకవేళ ఎక్కడైనా నలగలేదు అనిపిస్తే మనము అది దంచేది ఎటువైపు దంచుతామో అటు కాకుండా బ్యాక్ సైడ్ నుంచి మంచిగా నలిపేసేయండి. ఎందుకంటే మళ్ళీ మనం ఇంట్లో అవి దంచుకుంటూ ఉంటాం కదా. చూడండి, అలా పేస్ట్ అయిపోయాక మొత్తం ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఈ పొడి మొత్తం ఎంత మంచి స్మెల్ వస్తుంది, కర్పూరం వేస్తాం కదా, చాలా ఘాటుగా ఉంటుందండి. దాంట్లో ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా వేసాను, అలాగే ఒక స్పూన్ వరకు డెటాల్ వేస్తున్నాను. చూడండి, అలా వేసేసిన తర్వాత కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదండి, ఆ పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసేసేయండి. ఇది ఎందుకంటే తిక్కగా పట్టుకొని ఉండడం గురించి పేస్ట్ వేసానండి. ఇప్పుడు ఇవన్నిటిని ఏం వాటర్ ఏం వేయొద్దండి. ఇది పటిక బెల్లం వేసాం కాబట్టి అది కరిగిపోతూ ఉంటుంది మనకి. మీరు వాటర్ మాత్రం ఏం వేయొద్దు. దాన్ని అలా స్పూన్తో మంచిగా కరిగే వరకు తిప్పేసేయండి బాగా. చూడండి ఎలా అయిపోయిందో, అది కొంచెం కొంచెం కరుగుతూ ఉంటుంది, అలా మెత్తగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనం ముందుగా తీసుకున్నాం కదా ట్యాబ్లెట్ షీట్, ఏదైనా పర్వాలేదు, మనం ఇంట్లో వాడి పాడేసినవి వాడనివి ఉంటాయి కదా, అలాంటి షీట్ తీసుకొని దాని లోపల ఇవి అన్నీ మనం కలిపేసిన ముందే కల్ కలిపేసుకున్నాం కదా, అది దాంట్లో వేసేసేయండి. చూడండి ఎలా వేశారో, అలా మొత్తం ట్యాబ్లెట్ షీట్ నిండా నింపేసేసేయండి. ఇలాంటిదే కాదండి, రౌండ్స్ కానీ మీకు ఏమైనా వాడని ఏ ఉంటే అవి అలా వేసేసేయండి. ఈ ట్యాబ్లెట్స్ దాంట్లో వేయడం మామూలుగా ఉండల్లా చేసైనా పెట్టేయచ్చు, కానీ చిన్నపిల్లలకు తెలియకుండా గమ్మున తీసేసుకొని నోట్లో వేసుకుంటారు కదా. పిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. ఈ ట్యాబ్లెట్స్ అనుకోండి కొంచెం వాళ్ళకి భయం ఉంటుంది కాబట్టి తొందరగా ముట్టుకోరు. ఇది మనం నైట్ పడుకునేటప్పుడు వంటగది మొత్తం క్లీన్ చేసుకుంటాం కదా, క్లీన్ చేశాక ఇవి పెట్టేసేయండి. మీకు ఎక్కడైతే బొద్దింకలు వస్తాయి అనిపిస్తుందో అక్కడ, ఎక్కడైతే ఉంటాయి అనుకుంటే మనకు నార్మల్గా ఎక్కడ ఉంటాయి, స్టవ్ మీద, సింకులో, సింక్ కింద ఇక్కడే కదండి ఉండేవి. అలా ఒక్కొక్కటి కట్ చేసి పెట్టేసుకోండి. మా ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది, మరిన్ని వీడియోస్ చేయాలనిపిస్తుందండి. మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. చూడండి ఎలా నింపేసుకున్నానో మొత్తం. ఇలా నింపేసిన తర్వాత మళ్ళీ వీటిని ఇలా కట్ చేసేసుకోండి. మొత్తం షీట్ అంతా ఒక దగ్గరే పెట్టలేం కదా, మెల్లగా నెమ్మదిగా వాటిని కట్ చేసేసుకోండి. విడివిడిగా కట్ చేయండి. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి, ఎందుకంటే అది పెట్టేసి ఉంటుంది కదా, అటు ఇటు అయిపోతే మళ్ళీ కింద పడిపోతుంది. కాబట్టి నెమ్మదిగా కట్ చేసుకొని అన్నీ విడివిడిగా చేసేసుకోండి. మీకు ఎన్ని ట్యాబ్లెట్స్ అవసరమో అన్నీ అలా కట్ చేసి పెట్టుకోండి. చూడండి నేనైతే నాకు అన్నీ అవసరము తొమ్మిది వరకు కట్ చేశాను. ఈ స్టవ్ మీద ముందు స్టవ్ మీదే కదండి లైట్లు కట్టే కానీ తిరుగుతూ ఉంటాయి స్టవ్ మూలన. అలా మన ఇంట్లో ఎక్కడ కాక్రోచ్లు తిరుగుతాయో మీకు ఐడియా ఉంటుంది కాబట్టి నీట్గా పడుకునే ముందు పెట్టేసి మళ్ళీ మార్నింగ్ తీసేసేయండి. పిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం చూసుకుంటూ ఉండండి. ఈ సింక్ కింద అయితే తడి ఎక్కడ ఉంటుందో కాక్రోచ్లు అక్కడే ఉంటాయండి. కాబట్టి అవి లేకుండా చూసుకోండి. ఈ టిప్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఎన్నో టిప్స్ పాటించి ఉంటారు, ఒకసారి ఇది కూడా పాటించండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. అన్నీ ఇంట్లో ఉండే వాటితో చాలా హెల్దీవి ఇవి. మనం ఏమి రూపాయి పెట్టుబడి పెట్టే పని ఏమి లేదు. వంటగదిలో ఉన్న వాటితోనే ఈజీగా ఈ టిప్ అనేది ఫాలో అవ్వచ్చు. అంతేకాకుండా ఇవన్నీ కూడా మంచివి అండి. కాబట్టి ఖచ్చితంగా ఈ టిప్ ఫాలో అవ్వండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఒక ట్యాబ్లెట్తో ఇంట్లో ఉన్న కాక్రోచ్కి బాయ్ బాయ్ చెప్పేసేయండి. ఖచ్చితంగా ఫాలో అవ్వండి.